నమస్తే మిత్రులారా, టీచర్స్కి సంబంధించినటువంటి ప్రమోషన్స్ అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అయిపోయింది కాబట్టి వివిధ జిల్లాలలో వేకెన్సీ ఉన్నటువంటి ఏవైతే పల్లెటూరులో ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయో అక్కడ చాలా వేకెన్సీస్ అనేటువంటిది ఉన్నాయి కాబట్టి త్వరగా తప్పకుండా DSC exam నిర్వహించాలని గతంలో ప్రభుత్వం చెప్పింది మనకు. అదే రకంగా ఎగ్జామ్ కూడా నిర్వహించడం అనేటువంటి జరిగింది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది తప్పకుండా సెప్టెంబర్ ఐదున తప్పకుండా కొత్త టీచర్లు పాఠశాలకు వస్తారు అనేటువంటిది పదే పదే చెప్తూ వస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు జిల్లాల వారీగా ఎన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయో వాటిలో మనకు ఇప్పుడు విద్యా వాలంటీర్లు నియమించుకోవడానికి ఇప్పుడు సీఎం గారి అనుమతి కోరుతూ విద్యాశాఖలో ఉన్నటువంటి వివిధ జిల్లాల యొక్క DO గారందరూ కూడా పర్మిషన్ తీసుకోవడానికి ఈ యొక్క లేఖలు అనేటువంటిది రాస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు దీని ద్వారా మనకు DSC ఆలస్యం అవుతుందా అనేటువంటిది కొద్దిగా మనలో మనకు రేకెత్తుతున్నటువంటి ఆలోచన. అయితే వాస్తవం చెప్పాలంటే ఈ వన్ మంత్ లోపల దాదాపుగా మనకు వన్ మంత్ కూడా లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ డేస్ అనేటువంటిది చాలా క్రూషియల్ టైం. DSC ఆస్పిరెంట్స్కు ప్రైమరీ కీ అనేటువంటిది రావడము, దాంతోపాటుగా అపాయింట్మెంట్ ఇవ్వడం అనేటువంటిది కొద్దిగా మనము ప్రభుత్వం అనుకుంటే అన్నీ సాధ్యమే. ఎందుకంటే ప్రాథమిక కీ వచ్చిన తర్వాత ఆబ్జెక్షన్ రెండు రోజులు ఇచ్చిన తర్వాత దాని తర్వాత ఫైనల్ కీ అయిపోతుంది, దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది జిల్లాల వారీగానే ఉంటుంది కాబట్టి ఎవరి జిల్లాలే వాళ్ళే ఉంటారు కాబట్టి hundred percent one is two చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి దాదాపు ఈజీగా అయితే అయిపోతుంది ప్రాసెస్. ఒకవేళ గవర్నమెంట్ తలచుకుంటే వాళ్ళు అనుకున్నట్టుగా సెప్టెంబర్ ఐదవ తారీఖును ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ కొద్దిగా ప్రాసెస్ అనేటువంటిది ఆలస్యం అయితే విద్యా వ్యవస్థలో కొద్దిగా మనకు ఇబ్బంది ఏర్పడుతుందనే ఉద్దేశంతో విద్యా వాలంటీర్ను తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కానీ విద్యా వాలంటీర్లు ఎలాగో ఇచ్చాము కాబట్టి ఇప్పుడు వ్యవస్థలో ఎలాగో నడుస్తుంది కాబట్టి పాఠశాలలు కాబట్టి కొద్దిగా ప్రాసెస్ అనేటువంటిది కొద్దిగా ఆలస్యం కావడానికి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ఈ రకంగా అయితే అన్ని డిస్టిక్లకు సంబంధించినటువంటి DO గారు అయితే ఈ రకంగా వాల విద్యా వాలంటీర్లు ఎక్కడెక్కడ అవసరమైనాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం అనేటువంటిది జరిగింది. ఎగ్జాంపుల్ ఇక్కడ నారాయణపేటకు సంబంధించినటువంటి రెండు వందల ముప్పై మూడు మంది వేకెన్సీస్ అనేటువంటిది ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి విద్యా వాలంటీర్లు తీసుకోవడానికి అనుమతి కోరుతుంది విద్యాశాఖ. కాబట్టి ఈ రకంగా అయితే ఉన్నాయి. ఎస్జిటికి సంబంధించింది నూట ఎనభై మంది, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి యాభై మూడు మంది, ఒక డిస్టిక్లోనే రెండు వందల ముప్పై మూడు ఉంది. అయితే మనకేందంటే మరి ఇవన్నీ వేకెన్సీస్ అనేటువంటిది చూపిస్తూ ఉన్నారు కదా, తప్పకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా DSCకి సంబంధించినటువంటి ప్రాసెస్ పూర్తి చేస్తే బాగుంటుంది కదా అని మన ఆలోచన ఉంది. అయితే వీటికి శాలరీ బేస్డ్గా మనకు పదిహేను వేల ఆరు వందలు అనేటువంటిది శాలరీ అనేటువంటిది ఫిక్స్ చేశారు. దీనికి క్వాలిఫికేషన్ కూడా సేమ్ అండి, మనం ఏదైతే ఎస్జిటికి క్వాలిఫికేషన్ ఉండాలనో దానికే పెట్టారు. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది స్కూల్ అసిస్టెంట్కి పెట్టడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకంగా మనకైతే నిర్ణయించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి విద్యా వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు వస్తే తప్పకుండా ఆలస్యం కావచ్చు అనేటువంటిది ఒక ఒక రకమైనటువంటి భావన అయితే మనందరిలో ఉంది. కానీ ఆ రకంగా కావద్దని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే ఎగ్జామ్ పోస్ట్పోన్ అన్నప్పుడు మాత్రము చాలామంది మాట్లాడారు విద్యార్థులు నష్టపోతున్నారని. కానీ ఎగ్జామ్ పెట్టడం ఉన్న పెట్టడంలో ఉన్నటువంటి తొందర వీళ్ళకు రిజల్ట్ ఇవ్వడంలో అయితే ఎవరికీ లేదు, గత ప్రభుత్వానికి లేదు. ఇప్పుడున్నటువంటి విద్యా అధికారులు కూడా మాట పైన ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుందాము. కాబట్టి ఆ రకంగా మీరు ఆలోచన చేయాలని, ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేస్తే చాలామంది నిరుద్యోగులు వాళ్ళ లక్ష్యం అనుకొని రెండు సంవత్సరాలకి వెళ్ళి మూడు సంవత్సరాలకే ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీవిత లక్ష్యం నెరవేరబోతుంది. కాబట్టి ఆ ప్రక్రియలో తప్పకుండా ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని ముందుకు వెళ్ళాలని, అలాంటి ఆలోచన ప్రభుత్వానికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీలైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.